Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. టాప్ అండి, పంజాబీ డ్రెస్సు టాపు షర్ట్ అంటాం కదా. టాప్కి నెక్ వచ్చేసి ఇట్లా మనం మూలలు తిరగాలి అనుకున్నప్పుడు ఈ మూలల దగ్గర వచ్చేసి సూది కిందికి దించాలండి. ఇలా సూది కిందికి ఉండాలి. అప్పుడు మనం ఇది పైకి ఇట్లా ఎత్తి తిప్పి ఇట్లా తిప్పుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, దీనికి లోపల స్టిఫ్గా ఉండడానికి మనము ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటుందో దీన్ని ముక్కలు ఇట్లా మధ్యలో ఇచ్చామండి. అంటే వెనకాల నీట్గానే ఉంటుంది. మళ్ళీ చూసేయండి ఫ్రెండ్స్, వెనకాల మీకు ఇక్కడ ఏమీ కనిపించట్లేదు, అంటే ఖర్చు లేదనమాట. వేరే పీస్ వేయలేము మనము, రెండింటి మధ్యలో ఇలా పెట్టేసామన్నమాట. కనిపిస్తుంది కదండి, వెనకాల నీట్గానే ఉంది, ముందర నీట్గానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ యూజ్ అవుతున్నాయి అనుకొని పెడుతున్నాము, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే కనుక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.